దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేనట్టుగా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలనం క్రియేట్ చేశారు. ఆ ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కానీ, క్రాంతి రాణా టాటా కానీ, విశాల్ గున్ని కానీ, వీళ్ళని ఎప్పుడైతే సస్పెండ్ చేశారో అధికారులకి ఏం చేసినా చెల్లుతుంది, పర్వాలేదు, ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు కాదు అనుకున్నది మళ్ళీ ఆయన ఒకసారి ఆయన ఒక సహజ ధోరణిలో కాకుండా కొద్దిగా కటువుగా ప్రవర్తించాల్సిన సమయం వచ్చింది, ప్రవర్తించారు. ఇక శాంతి భద్రతలు ఒక దారిలోకి వస్తాయని ఆశిద్దాం. ఇకపోతే ఈరోజు ఓజోన్ డే, అంటే సూర్యకిరణాల నుంచి భూమి మీద ఉన్న జీవరాశిని కాపాడే ఒక రక్షణ కవచం ఓజోన్ పొర. ఆ ఓజోన్ పొరను కాపాడడం గురించి అని చెప్పి ప్రపంచం అంతా కూడా ఈరోజు ఆ ఓజోన్ పొర గురించి ఆలోచించే దినం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఓజోన్ డే సందర్భంగా మన పర్యావరణాన్ని రక్షించాల్సిన ఆవశ్యకత గురించి ఆయన చెప్పడం జరిగింది. అయితే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనం చేస్తున్న ఒక పొరపాటు అభివృద్ధి పేరిట కాలుష్యాన్ని, అంటే వాతావరణ కాలుష్యాన్ని, జల కాలుష్యాన్ని, భూగర్భ కాలుష్యాన్ని మనం క్రియేట్ చేస్తున్నాం. ఆ కాలుష్యమే ఆ ఓజోన్ పొర విచ్ఛిన్నతకి కారణం అవుతుంది. అలాగే క్లైమేట్ చేంజ్ కూడా అదే కారణం అవుతుంది. ఇప్పుడు మొన్న విపరీతమైన వరదలు వచ్చి ప్రాంతాలు మునిగిపోతున్నాయి. ఇప్పుడు విజయవాడ అనేది చాలా చిన్నది, చైనాలో చూస్తే నగరాలు నగరాలు కొట్టుకుపోయింది. కాబట్టి ఈ టైంలో పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి ధర్మాన్ని రక్షించాలి, పర్యావరణాన్ని రక్షించాలి అనే టైంలో ఏపీ కాలుష్య నియంత్రణ మండలి అధ్యక్షుడిగా పి కృష్ణయ్య గారిని చంద్రబాబు నాయుడు గారు నియమించారు. ఒక ముగ్గురు అధికారులు తీసేసిన కొన్ని గంటల్లోనే ఈ నియామకం జరిగింది. ఇది చూస్తే ఎలాగుందంటే, ఈ పర్టికులర్గా కృష్ణయ్య గారి విషయానికి వస్తే ఆయనకి విపరీతమైన ఆధ్యాత్మిక చింతన ఉంది ముందు నుంచి. ఒక ఐఏఎస్ అధికారిగా కాకుండా ఒక ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళు పర్యావరణాన్ని రక్షిస్తారన్న నమ్మకం నాకు పూర్తిగా ఉంది, పూర్తిగా. ఎందుకంటే పర్యావరణ ప్రేమికుడిగా ఒక సరైన అధికారి వచ్చాడు. అయితే ఆయన మీద ఒత్తిళ్లు తీసుకురాకుండా ప్రభుత్వం నుంచి ఆయన పని ఆయన చేయనిస్తే బాగుంటుందని మిగతా రాజకీయ నాయకులందరికీ కూడా కాలుష్యాన్ని నియంత్రించే దాంట్లో ఆ అధికారికి మన అందరం కూడా అండదండగా ఉండి సహకరించాలి. అలాగే కాలుష్యం కారకులైన పరిశ్రమలు కూడా మనకు ఉపాధి క్రియేట్ చేస్తున్నాయి. తక్షణం ఇండస్ట్రీస్ని మూసేద్దాం, కాలుష్యాన్ని చేసి ఇండస్ట్రీని మూసేద్దాం కాదు, కాలుష్యాన్ని తక్షణం ఎలా అరికట్టాలి, దానికి తీసుకోవాల్సిన చర్యల మీద ప్రతి ఇండస్ట్రీకి సంబంధించి వివరణ తెప్పించుకొని ఏ ఇండస్ట్రీ ఎంత కాలుష్యం చేస్తుంది, దాన్ని ఏ రకంగా మనం తగ్గించాలన్న ప్రణాళికతో ముందుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి అధికారికి మంచి బాధ్యతను అప్పచెప్పిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈయనని సక్రమంగా వినియోగించుకొని పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం వైపు రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.